ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ ని ACB విచారించే అంశం పీటముడిగా మారింది. విచారణకు న్యాయవాదిని అనుమతించాలని కేటీఆర్ ఆ ప్రొవిజన్ లేదంటూ ACB వాదిస్తున్నాయి. ఈ అంశంపై ACB కేటీఆర్ కు రెండో నోటీస్ ఇస్తూ ఏం చెప్పిందో Breaking News లో చూద్దాం. TV9 చేతిలో కేటీఆర్ సెకండ్ నోటీస్ కాపీ ఉంది. న్యాయవాదిని అనుమతించడం కుదరదని చెప్పింది ACB. అయితే న్యాయవాది సమక్షంలో విచారణ కోరడం నిబంధనలకు విరుద్ధమంది ACB. న్యాయవాదిని అనుమతించలేదని సాకుగా చూపి విచారణ నుంచి తప్పించుకుంటున్నారంది. విచారణకు హాజరైన తర్వాత మీ సమాధానం ఆధారంగా ఏ డాక్యుమెంట్లు తీసుకురావాలనేది తర్వాత చెప్తామంది ACB. డాక్యుమెంట్లు సమర్పించేందుకు గడువు ఇస్తాం, విచారణకు సహకరించకపోతే తదుపరి చర్యలు తప్పవంటూ హెచ్చరించింది ACB. మరోవైపు హైకోర్టులో కేటీఆర్ లంచ్
పిఎం సూర్యఘర్ పథకం. ఈ పథకం ద్వారా డబ్బులు సంపాదిస్తూనే ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. అది ఎలాగో తెలుసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ను అనుమతించిన తెలంగాణ హైకోర్టు ACB విచారణకు లాయర్ను అనుమతించాలని పిటిషన్ వేశారు. అయితే మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు విచారించబోతుంది హైకోర్టు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏ వన్ గా ఉన్నారు కేటీఆర్. TV nine చేతిలో కేటీఆర్ సెకండ్ నోటీస్ కాపీ ఉంది. న్యాయవాదిని అనుమతించడం కుదరదని తేల్చి చెప్పింది ACB. అయితే న్యాయవాది సమక్షంలో విచారణ కోరడం నిబంధనలకు విరుద్ధం, న్యాయవాదిని అనుమతించేది లేదని అయితే అనుమతించేది లేదని సాకుగా చూపి విచారణ నుంచి తప్పించుకుంటారన్నది. విచారణకు హాజరైన తర్వాత మీ సమాధానం ఆధారంగా ఏ డాక్యుమెంట్లు తీసుకురావాలి అనేది తర్వాత చెప్తామంది ACB. డాక్యుమెంట్లు సమర్పించేందుకు గడువు ఇస్తాం, విచారణకు సహకరించకపోతే తదుపరి చర్యలుంటాయంది ACB. మరోవైపు హైకోర్టులో కేటీఆర్ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ను అనుమతించింది తెలంగాణ హైకోర్టు. ACB విచారణకు లాయర్ను అనుమతించాలని పిటిషన్ వేశారు. అయితే మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు విచారించబోతుంది హైకోర్టు.